Neethi kathalu TV.
అనగనగా ఒక చిన్న పల్లెలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో నలుగురు సభ్యులుండేవారు. తండ్రి రామన్న, తల్లి వెంకమ్మ, కొడుకు సుబ్బయ్య, కోడలు చెల్లెమ్మ. వాళ్ళ కుటుంబం చూడ్డానికి బయట చూస్తేనేమో చాలా బాగున్న కుటుంబంలా అనిపించేది. కాని వాళ్ళందరికీ ఒక పెద్ద లోపముండేది. వాళ్ళందరూ చాలా సోమరులు. ఉదయం సూర్యుడు మధ్యాకాశానికి చేరినా కూడా వాళ్ళు మంచం నుండి లేచేవారే కాదు. పొలమున్నా దున్నేవారు కాదు. పశువులున్నా గడ్డి కూడా పెట్టేవారు కాదు. ఇంట్లో పనులన్నీ వాయిదా వేసుకుంటూ రోజంతా కూర్చొని గడిపేసేవారు. అలా సోమరి కుటుంబం శ్రమ చేయకపోవడంతో వాళ్ళ జీవితం రోజురోజుకు దారుణంగా మారింది. ఊరి వాళ్ళు కూడా వాళ్లను తక్కువగా చూసేవారు. ఒక రోజున రామన్నతో భార్య వెంకమ్మ, సూర్యుడు ఉదయించే చాలా సమయమైంది, ఈరోజు పొలంకి వెళ్ళమా?
ఆలస్యంగా లేవటం వల్ల ఈరోజు ఎందుకో నా ఒంట్లో కష్టంగా ఉందే. రేపు పొలం పనికి వెళ్దాం. అయ్యో నాన్న, మీకు అలాగే ఉందా? నాకు అలాగే ఉంది. ఈ ఒక్కరోజు పని చేయకపోతే ఏమీ నష్టం ఉండదు.
సరేగాని ఈరోజు వంట ఏం చేయను? నాకు కష్టంగా ఉంది వంట చేయడానికి. ఈరోజు ఏదో ఒకటి తినేసి సరిపెట్టుకుందాం. అలానే చేద్దాంలే. అప్పుడే అటుగా వచ్చిన భీమయ్య,
ఎరా రామన్నా, పొలం పనికి బయలుదేరలేదా ఇంకా? లేదురా, ఈరోజు రావటంలా, నువ్వెళ్ళు. ఎందుకో ఒంట్లో నలతగా ఉంది, ఏం చేయని చెప్పు. మళ్ళీ మొదలుపెట్టావా? అసలు చెప్తే వింటావా? నువ్వు పని చేస్తేనే చురుగ్గా ఉంటావు. ఒంటికి సూర్యరశ్మి తగలాలి. రోజంతా పనిచేస్తే ఒళ్ళు అలసిపోవాలి. అలా ఉంటేనే మన ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. కష్టపడి డబ్బులు సంపాదించామన్న తృప్తి ఉంటుంది. నువ్వన్నన్నా చెప్పరా, నువ్వన్నీ మంచిగా చెప్తున్నావు నాకు తెలుసు, కానీ ఈరోజు మాత్రం నా వల్ల కాదు. రేపటి నుంచి వస్తానులే తప్పకుండా. సరే, నీ కర్మ, నేను వెళ్తున్నాను.
అంటూ భీమయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు యథావిధిగా భీమయ్య రామన్న ఇంటికి రావడం, ఒక్కడే పొలం పనికి పయనమవ్వడం, ఇదంతా చూసిన శేషయ్య భీమయ్యతో ఇలా అంటున్నాడు.
నీకెందుకురా అంత బాధ? ఆ రామన్న పనిలోకి రాకపోతే ఇలా కొన్ని రోజులు వదిలేస్తే వాడి దగ్గర దాచుకున్న డబ్బంతా తినడానికి అయిపోద్ది. తర్వాత ఏం చేస్తాడు చెప్పు? తప్పకుండా పని చేసి తీరాలి. అప్పుడన్నా బుద్ధొచ్చిద్ది.
ఎన్ననుకున్నా వాడు నేను స్నేహితులంరా చిన్నప్పటినుంచి. ఒకప్పుడు వాళ్ళు చాలా ఆస్తి కలిగిన వాళ్ళు. వాళ్ళ నాన్నగారు కొన్నేళ్ల క్రితం మమ్మల్ని ఆదుకున్నారు. అప్పుడు అతను మాకు చేసిన సహాయం ఇప్పుడు మేమిలా ఉండటానికి కారణం. రామన్న వాళ్ళ నాన్నకి ఎక్కువ ఆస్తులుండటం వల్ల రామన్నకి పని చేయాల్సిన అవసరం రాలా. అలా కొన్నేళ్లు గడిచేసరికి వాళ్ళ నాన్న చనిపోయారు. కుటుంబ బాధ్యత తీసుకున్న వ్యక్తి చనిపోవటం వల్ల రామన్నకి తర్వాత ఎలా కష్టపడాలో కూడా తెలియలేదు. చిన్నపిల్లల తత్వం. అవునా, ఎంత కదుందా? మొత్తానికి ఏదో ఒక పథకం వేసి ఆ రామయ్యని మారేలా చేద్దామైతే. అదే నేను ఆలోచిస్తున్నాను, ఏ పథకం వేద్దామా అని. సమయమే వాళ్ళని మారుస్తుందిలే, మనం కొద్ది రోజులు వేచి చూద్దాం.
అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రామన్న ఇంటికి రామన్న అత్త లక్ష్మి వచ్చింది.
ఏంటత్తా, కబురు పంపించకుండా వచ్చేశావు?
ఏ వెళ్ళిపోమంటావా? చెప్పు, వెళ్ళిపోతాను.
నేనలా అనలేదులే, ఎందుకు నీకంత కోపం చెప్పు? నీతో నేను వాదించలేననుకో.
ఇప్పుడు దారిలోకి వచ్చావు. ఏంటి వెంకమ్మ, ఆకలిగా ఉంది, ఏమైనా వంట చేసి పెట్టు.
అత్త అడుగుతుందిగా, త్వరగా వంట చేసి పెట్టు.
నువ్వేంట్రా ఇంకా ఇంట్లోనే ఉన్నావు, పొలానికి వెళ్ళవా ఏంటి?
నువ్వొచ్చిన ఆనందంలో మర్చిపోయాను వెళ్ళటం, ఇప్పుడే వెళ్తాను. అవును, సుబ్బయ్య ఎక్కడా?
అవును, సుబ్బయ్య ఎక్కడా?
ఇక్కడే ఉన్నాను, పొలానికి వెళ్ళాలిగా, సిద్ధమవుతున్నాను.
త్వరగా వెళ్ళండి మరి. బయటికొచ్చిన సుబ్బయ్యతో భార్య చెల్లెమ్మ ఇలా అంటుంది. ఏంటండి మీ అమ్మమ్మకి అంత భయపడుతున్నారు?
మా లక్ష్మమ్మమ్మ చాలా కోపం గలది. ఆవిడంటే మా కుటుంబంలో మొత్తం భయం. ఆవిడ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు మనం కష్టపడాలి. ఆవిడ వెళ్ళిపోయాక మళ్ళీ మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. త్వరగా పదరా పొలానికి, లేకపోతే మనల్ని కర్ర పట్టుకుని మీ అమ్మమ్మ పంపించుద్ది.
అలా రామన్న సుబ్బయ్య ఇద్దరూ కలిసి తమ పొలం దగ్గర నుండి చూస్తున్నారు. అటుగా వచ్చిన భీమయ్య రామన్నతో ఇలా అంటాడు.
ఏంటి రామన్న, బాగా ఎండగాస్తుందంటే ఏమో అనుకున్నాను. ఇక్కడ చూసేసరికి నువ్వు పొలం దగ్గరున్నావు. ఈరోజు ఎంత ఎండగాయడానికి కారణం నువ్వా? నువ్వు ఆపరా, నువ్వు నీ హాస్యం. ఇంకెవరూ దొరకలేదా ఈరోజు? నేను కూడా పొలానికి వస్తాను, పని చేస్తాను. చూసావా, ఈ రోజు వచ్చినట్టే. అంతా బాగుంది గాని తండ్రి కొడుకులిద్దరూ పొలం దగ్గర నుంచి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఏంటి విషయం? అసలు ఇది మా పొలమేనా అనిపిస్తుందిరా. అయినా ఈ పొలంలో పందులు తిరుగుతున్నాయేంటి? నువ్వు చివరిసారి పొలానికి ఎప్పుడొచ్చావు నీకు గుర్తుందా అసలు? అది కూడా నీకు గుర్తులే. ఇలా ఖాళీగా పడ్డ పొలంలో పందులు కాకపోతే ఇంకేం వస్తాయి? నీ పొలంలో తిష్టేసిన పందుల వల్ల పక్కాల పొలం కూడా ఇబ్బందులు వస్తున్నాయి.
సరేలేరా, నా తప్పు నేను తెలుసుకున్నానుగా. ఈరోజు కొంచెం సాయం చెయ్యి, మొత్తం కలిసి శుభ్రం చేద్దాం. నువ్వా మాట అన్నావు చూడు, అది చాలు. నీ పొలం మొత్తం శుభ్రమయ్యే వరకు నేను సాయం చేస్తానులే. నాకు కావాల్సింది నువ్వు వ్యవసాయం చెయ్యాలి. అందరూ కూడా రామన్న కష్టపడే మనిషి అని అనుకోవాలరా.
అలా రామన్న పొలాన్ని రామన్న, సుబ్బయ్య, భీమయ్య ముగ్గురు కలిసి రెండు రోజులు శుభ్రం చేశాక
అమ్మయ్యా, నీ పొలం మొత్తం శుభ్రమైంది. ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేయడమే ఆలస్యం.
ఒకరోజు రామన్న భార్య వెంకమ్మతో,
ఏంటో నా జీవితం అర్థం కావటంలా. రోజూ పొలం పనికి వెళ్లాల్సి వస్తుంది. ఒక్కరోజు పొలం పని ఆపేసి చక్కగా ఇంట్లో పడుకోవాలని ఉంది గాని అది సాధ్యమయ్యేట్టు లేదు. మా అత్తయ్య ఇంటి నుంచి కదిలేటట్టు లేదు.
నేను కూడా ఇంట్లో పనులు చేయలేకపోతున్నానండి. ఇంట్లో అన్ని పనులు చేయిస్తుంది మీ అత్త. ఇంతలో అటుగా వచ్చిన లక్ష్మి, నేనంత త్వరగా వెళ్ళడానికి రాలేదులే, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి.
అయ్యో అత్త, నీ గురించి మేమేం అనలేదే.
నేను కూడా మీరు నన్ను అన్నారని కూడా నేను అనలేదులేరా, ఏదో చెబుతున్నానంతే. మీకు అర్థమైంది కదా, అది చాలు నాకు. అలా చాలా రోజులు గడిచాయి. రామన్న సుబ్బయ్యకు పొలం పనికి వెళ్లడం బాగా అలవాటైపోయింది. పొలం పని మొత్తం పూర్తి చేసుకున్నారు. వీళ్ళు రోజు పొలం పనికి వెళ్లడం చూసి ఊరు మొత్తం ఆశ్చర్యపోయింది.
ఏంటి రామన్నా, ఈ సంవత్సరం బాగా కష్టపడ్డావు. అలాగే మా అందరి పంట దిగుబడి కంటే నీ పంట దిగుబడి ఎక్కువ వచ్చేట్టుంది. ఇంతలా చేయడానికి రహస్యమేంటి? హా, ఏముంటుంది, కష్టపడితే ఫలితం దానంతటా అదే వచ్చుద్ది. ఒకవేళ భారీ వర్షాలు పడి పొలం మునిగిపోతే? నేనైతే తట్టుకోలేను భీమయ్యా. కష్టపడితే ఫలితం రాపోతే ఎవరికైనా బాధేగా. అట్టాగే నాకు కూడా. ఇంతకు ముందు పనికి రాకుండా ఉన్న డబ్బుల్ని ఖర్చు చేస్తా ఇంట్లోనే సోమరిగా ఉండేవాళ్ళం. కాని ఇప్పుడు బయటకొచ్చి పనిచేస్తే అర్థమవుతుంది, నోటికి ముద్ద రావాలంటే రైతులెంత కష్టపడాలో అని. అందరికీ ఆహారం రైతులు పండించకపోతే అందదుగా. అందుకే ప్రతి మనిషి కష్టపడితేనే సుఖం. కష్టపడకుండా ఫలితం రావాలంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. అట్టాగే కౌలు పనుంటే చెప్పు, ఎవరిదైనా పొలం చేస్తాను. నీలో ఇంత మార్పు నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నిన్నిలా చూస్తుంటే.
ఇక రామన్న అక్కడి నుండి వెళ్లిపోయిన తర్వాత భీమయ్యతో శేషయ్య ఇలా అంటాడు.
భలే వింతగా ఉందే, రామయ్య కుటుంబం ఇలా మారిపోయిందేంటి? అందరూ కష్టపడుతున్నారు. హో, అదా, దానంతటికీ కారణం ఉంది శేషయ్య.
లక్ష్మమ్మని కొన్ని రోజుల క్రితం ఆవిడ దగ్గరికెళ్ళి పరిస్థితి మొత్తం చెప్పాను. వెంటనే ఆవిడ వీళ్ళింటికొచ్చింది. ఎప్పుడైతే ఆవిడ వీళ్ళింటికొచ్చిందో అప్పటినుంచి మార్పు మొదలైంది ఇళ్లలో. వీళ్ళని సక్రమంగా నడిచేలా చేసేది ఆవిడ మాత్రమే. ఇప్పుడు ఆవిడ వీళ్ళతో లేకపోయినా వీళ్ళు పనిచేస్తానే ఉంటారు. ఎందుకంటే కష్టానికి అలవాటయ్యాక సుఖం అనుభవించలేరు.
ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మొదట చిన్న అలవాట్లా కనిపిస్తుంది. ఇవాళ వదిలేద్దాం, రేపు చేద్దాం అని మనసుకు మనం మోసం చేసుకుంటూ పోతాం. కాని అలా వదులుతూ పోతే ఒకరోజు ఆ అలవాటు మనల్ని పూర్తిగా కట్టేస్తుంది. అనగనగా సుభద్రాపురం అనే ఒక అందమైన ఊరుండేది. ఈ ఊర్లో బోలెడన్ని చెరువులుండేవి. ఆ ఊర్లో ఇద్దరు పేరు మోసిన చేపల వ్యాపారస్తులుండేవారు. అన్న పేరు రంగయ్య, తమ్ముడు పేరు చెంగయ్య. ఇద్దరూ చాలా కష్టపడి పనిచేసేవారు. తమ్ముడు మంచివాడు, అన్న మాత్రం గర్విష్టి. ఊర్లో మొట్టమొదటిగా చేపల వ్యాపారం మొదలుపెట్టి మంచిగా డబ్బులు సంపాదించారు.
రేయ్ చెంగయ్య, చూశావా? ఇది ఈ నెల ఆదాయం. ఏదైనా ఈ వ్యాపారంలో మనల్ని కొట్టేవారే లేర్రా. అవునన్నయ్య, కష్టపడి పనిచేశాం, మన కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. నిజమే గాని ఒకప్పుడు మనం మాత్రమే ఈ వ్యాపారం చేసేవాళ్ళం. కానీ మనం బాగా సంపాదించటం చూసి ఇప్పుడు చాలామంది చేపలు పట్టడం మొదలుపెట్టారు. వీళ్ళ వల్ల మనకి రావాల్సిన కొంత బేరం వాళ్ళకెళ్ళిపోతుంది. నిజమే అన్నయ్య, కానీ అందరూ నిన్ను స్ఫూర్తిగా తీసుకుని పనిచేసేవాళ్లే. వాళ్ళలో ఎవరినడిగినా నిన్ను చూస్తే కష్టపడ్డం నేర్చుకుని ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. అది సరే, ఇలాగే వీళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటే మనకింకేం చేపలు మిగులుతాయిరా? అవి లేకపోతే మన వ్యాపారం పరిస్థితి ఏంటి? చేపలు పట్టడం అంత సులభమేమి కాదుగా అన్నయ్య. ఎన్నో సులువులు తెలియాలి, ఎంతో కష్టపడాలి, చాలా పట్టుదలుండాలి. వాళ్ళకంత అనుభవం లేదు, అన్ని సులువులు కూడా తెలియదు. మనలా ఈ వ్యాపారం ఎవరూ చేయలేరులే అన్నయ్య. <laughs> నువ్వు చెప్పింది కూడా నిజమేరా చెంగయ్య. ఈ సులువులు తెలుసుకోవటం వల్లే ఎక్కువ తక్కువ సమయంలో ఎక్కువ చేపలు పట్టగలుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ సులువులు వేరే వాళ్ళకి అస్సలు తెలియకూడదు.
అలా ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఆనందంగా వ్యాపారం చేసుకుంటూ మంచిగా లాభాలు పొందుతూ సుఖంగా జీవించేవారు. ఒకరోజు రంగయ్యకి వేరే పని ఉండడం వల్ల చేపలు పట్టడానికని చెంగయ్య మాత్రమే వెళ్తాడు. దారిలో తన బాబాయ్ కొడుకైన సీతయ్య కనబడతాడు.
సీతయ్య, ఎలా ఉన్నావురా? బావున్నాను చెంగయ్య, నువ్వెలా ఉన్నావు? రంగయ్య అన్నయ్య ఎలా ఉన్నాడు? మేం కూడా బానే ఉన్నాన్రా. ఏంటి సంగతి, ఇలా వచ్చావు? ఏం చెప్పమంటావన్నయ్య, మీకు తెలిసిందేగా, మా నాన్న పచ్చి తాగుబోతు. తాగుడికి బానిసైపోయి జూదం అలవాటు చేసుకున్నాడు. అప్పుల పాలైపోయి ఊళ్ళో పొలాలు ఇల్లు అన్నీ అమ్మేసి మమ్మల్ని వీధిలోకి లాగేశాడు. అయ్యో, ఎంత కష్టం వచ్చిందిరా మీకు. చాలా సమస్యల్లో ఉన్నావన్నయ్య. నువ్వు పెద్దన్నయ్య ఇక్కడ మంచి స్థాయిలో ఉన్నారని చాలా సంతోషపడ్డాను. మీ దగ్గరికి వస్తే ఏదో ఒక విధంగా మీరు సాయం చేస్తారని మీ ఇంటికే వస్తున్నాను. ఇంతలో నువ్వే కనిపించావు. చెప్పు తమ్ముడు, నీకు ఏ విధమైన సహాయం చేయాలి? మొహమాట పడకుండా అడుగు, నేను సాయం చేస్తాను. కొద్ది రోజులుగా తినటానికి కూడా తిండి కూడా ఉండటం లేదన్నయ్య. నువ్వు కొంత డబ్బు నాకు అప్పుగా ఇస్తే నేను దాన్ని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారం చేసుకుంటాను. లేదా ఆ డబ్బు తినడానికి దాచుకొని ఎక్కడ ఒకచోట పని వెతుక్కుంటాను. నా చేతికి డబ్బు రాగానే నీ అప్పు నీకు తీర్చేస్తాను. నా తమ్ముడి కోసం ఈ మాత్రం సహాయం చేయలేనా? మీరు కష్టాల్లో ఉంటే నేనెలా చూడగలను చెప్పు. సరే, ఇంటికెళ్దాం పద. మొదట భోజనం చెయ్యి, అలాగే నీకు కావాల్సిన డబ్బుల్ని నువ్వు పట్టుకెళ్దుగాని.
అలా చెంగయ్య సీతయ్యని తన ఇంటికి తీసుకెళ్లి సీతయ్యకి కడుపు నిండా భోజనం పెట్టి అతనికి అప్పుగా కావలసిన డబ్బుని ఇస్తాడు.
మా నాన్న మీకు చేసిన అన్యాయాన్ని కూడా మరిచిపోయి అవసరం అనగానే ఒక్క మాట కూడా అడగకుండా భోజనం పెట్టి మరీ డబ్బులిచ్చి ఈ కష్ట సమయంలో ఆదుకున్నావు. నీ మేలు ఈ జన్మకి మర్చిపోలేనన్నయ్యా. ధన్యవాదాలు. గతాన్ని మోస్తూ ఉండడం కంటే మరిచిపోవటమే మేలు. అయినా మీరేమైనా పరేవాళ్ళ చెప్పు
అంటూ తన తమ్ముడికి సహాయం చేశాడు చెంగయ్య. చెంగయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని సీతయ్య తన ఇంటికి బయలుదేరాడు. కాసేపు తర్వాత రంగయ్య తన పనిని పూర్తి చేసుకుని ఇంటికి చేరుతాడు.
వెళ్ళిన పని పూర్తయిపోయిందిరా. ఇంట్లో ఎక్కువ డబ్బున్న సమస్యే, అందుకే బీరువాలో ఉన్న డబ్బుని తీసుకెళ్లి బ్యాంకులో పెట్టేసి వస్తాను.
అంటూ బీరువా తెరిచి చూడగా అక్కడ మొత్తం డబ్బు కనిపించదు.
ఇదేంట్రా చెంగయ్య, బీరువాలో మొత్తం డబ్బులు లేవు, మిగతా డబ్బులేమయ్యాయి? నువ్వు దేనికోసమైనా వాడావా? ఓ అదా, ఇందాక చేపలు పట్టడానికి చెరువుకి వెళ్తున్న దారిలో మన బాబాయ్ కొడుకు సీత ఎదురయ్యాడనయ్యా. విషయం కనుక్కుంటే బాబాయ్ వ్యసనాల వల్ల అన్నీ అమ్మేసుకుని రోడ్డున పడ్డాడంట. పాపం తమ్ముడు సహాయానికి ఎవరి దగ్గరికి వెళ్లాలో తెలియక మన ఇంటినే వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడు నేనే ఆ డబ్బుని వాడికిచ్చి పంపించాను. ఒరే మూర్ఖుడా, ఎవరికి సహాయం చెయ్యాలో ఎవరికి సహాయం చేయకూడదో కూడా తెలీదా నీకు? లేదా అందరి దగ్గర ఏదో మంచివాడి వినిపించుకోవడానికి ఇలా చేస్తున్నావా? ఏమైందన్నయ్యా? ఏమైందంటావేంట్రా? అతను మనకి చేసింది నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేనెప్పటికీ మర్చిపోలేను. తల్లి తండ్రి లేని మనల్ని ఎప్పుడూ పట్టించుకునేవాడే కాదు. ఇప్పుడెందుకులే అన్నయ్య అవన్నీ?
నువ్వు నోర్మీరా. మనల్ని అతను ఎప్పుడు మనుషులాగానే చూడలేదు. కనీసం అనాథలమని కూడా ఆలోచించకుండా అవసరం కోసం వెళ్తే తన్ని అవతలికి బొమ్మనేవాడు. కనీసం అతన్ని ఊర్లో కూడా బ్రతనివ్వకుండా మనల్ని ఊరవతలికి తరిమేశాడు. కష్టపడి ఒక పక్క నిన్ను చదివించుకుంటూ పని చేసుకున్నాను. నువ్వు అందుకున్నాక ఇద్దరం కలిపి ఇదిగో ఈ స్థాయికొచ్చాం. నువ్వప్పుడు నన్ను చదివించబట్టే ఈ లెక్కలన్నీ నేను చూసుకోగలుగుతున్నానన్నయ్యా. ఈ స్థాయికి మనం వచ్చామంటే అది నీ వల్లే అన్నయ్యా. నేను కాదంటం లేదు. కానీ ఎంత కాదనుకున్నా వాడు మన తమ్ముడు. అలాంటి అసహాయ స్థితి నుంచి వచ్చిన వాళ్ళమేగా మనం కూడా. వాడలా బాధలో ఉండేసరికి అలా డబ్బివ్వాల్సి వచ్చిందన్నయ్యా. ఇద్దరం కష్టపడ్డాం. ప్రతిదీ ఇద్దరం కలిపే నిర్ణయం తీసుకోవాలి. అలాంటిది వాళ్ళకి సహాయం చేసే ముందు కనీసం ఒక్క మాటైనా నన్ను అడగాలనిపించలేదా నీకు? మంచి పనే కదా అని చేస్తున్నానన్నయ్యా. నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుంటావనుకున్నాను. నువ్వు కోప్పడతావని నేను ఊహించలేదన్నయ్యా. కోప్పడక ఇంకేం చెయ్యాలి? పోతే పోండ్రాన్ని వదిలేసిన వాడికి నువ్వు సహాయం చేస్తావా? నిజమే అన్నయ్యా, చిన్నాన్న మనకి అన్యాయం చేశాడు. కాని సీతయ్య చాలా మంచోడు కదన్నయ్యా. వాళ్ళ నాన్న చేసిన పని వల్ల ఇప్పుడు వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. సీతయ్య కోసమైనా ఆలోచించాలి కదన్నయ్యా. నాకే నీతులు చెప్పే స్థాయికి వెళ్ళిపోయావా? కష్టపడి చదివించి పని నేర్పించి ఇంతటి వాణ్ణి చేశానుగా, ఎందుకు చెప్పవులే? అలా కాదన్నయ్యా. ఇంకా చాలాపు. నీకు సులువులు నేర్పించాను, చేపలు పట్టే విద్య నేర్పించాను, చదివించాను. ఈ ఇల్లు కూడా మన ఇద్దరికీ చెరి సమానం. ఇక నుంచి ఎవరి దారి వారిది. నీ జీవితం నువ్వు చూసుకో, నా జీవితం నేను చూసుకుంటాను
అంటూ కోపంగా వెళ్ళిపోతాడు రా. ఒక నెల గడుస్తుంది. తన అన్న తనతో లేకపోవడం చెంగయ్య ఎప్పట్లా పని చేయలేకపోతాడు. తన అన్న ఎంతో సులువుగా చేసే కొన్ని పనులు చెంగయ్యకి చాలా కష్టంగా అనిపించేవి. సరిగ్గా చేపలని పట్టుకోలేకపోయేవాడు. అలానే సంపాదించుకోలేకపోయేవాడు. ఒకరోజు సీతయ్య మళ్లీ ఎదురు పడతాడు.
చెంగయ్య, బావున్నావా? బావున్నా సీతయ్య. నీ పరిస్థితి అంతా బావుందా ఇప్పుడు? చాలా బావుంది చెంగయ్య. నువ్విచ్చిన డబ్బులతో చిన్న ఇల్లు తీసుకొని అద్దెకి పనిలో చేరాను. ఇంటికి సరిపడా డబ్బులు దాచుకోక మిగిలినవి నీకు కొంచెం అప్పు తీరుద్దామని వస్తున్నాను. చాలా సంతోషం సీతయ్య. ఏంటి చెంగయ్య, చాలా దీనంగా కనిపిస్తున్నావు? ఏమైనా సమస్య? నీకు తెలిసిందేగా, అన్నయ్యకి మీ నాన్నంటే పడదు. చిన్నప్పుడు మమ్మల్ని తరిమేశాడని, అలాంటిది అన్నతో చెప్పకుండా నీకు సాయం చేశానని నా మీద కోపంగా ఉన్నాడు. నా దారి నన్ను చూసుకోమన్నాడు. అన్న లేకుండా నాకు పని సరిగ్గా చేసుకోవటం రావటం లేదు.
అయ్యో, ఇదంతా నా వల్లే. దీనికి నేను ఉపాయం చెప్పనా? ఏంటది? మీ ఊళ్ళో అందరూ చేపలు రొయ్యలే పడతారు, వాటిని అమ్ముతారు. అందుకు నువ్వు చేపలు తక్కువ పడితే నీకంత వ్యాపారం అవ్వదు. నా మాట విని మా ఊరవతల నదుంది. ఆ నదిలో అద్భుతమైన పీతలు దొరుకుతాయి. చేపల కంటే పీతలు నీకు సులువుగా దొరికేస్తాయి. చేపల కంటే ఎక్కువ ధరకు కూడా అమ్ముకోవచ్చు. నిజమే చెంగయ్య, ఒకవేళ తక్కువ పీతలు పట్టినా కూడా వాటి ధరలు మంచిగానే సంపాదించుకోవచ్చు. మా ఊర్లో పీతలు అమ్మేవారే లేరు. ఇది నాకొక మంచి అవకాశం. కాకపోతే ప్రతిరోజు మీ ఊరి చివరి నుండి మా ఊరి వరకు ప్రయాణం చేయాలి. చేస్తూ వ్యాపారం కూడా చేయాలి. కష్టపడతానులే, దాందే ఉంది. ఇలాంటి మంచి సలహా ఇచ్చినందుకు ధన్యవాదాలు సీతయ్య. నాకెంత ఉపకారం చేసిన నీకు ఓ సలహా కూడా ఇవ్వలేన చెంగయ్యా? నీకంతా మంచి జరుగుతుంది, మళ్ళీ కలుద్దాం.
అలా సీతయ్య చెప్పినట్టు చెంగయ్య ఎంతో కష్టపడి ప్రతిరోజు ఈ ఊరు నుండి ఆ ఊరు, ఆ ఊరు నుండి ఈ ఊరు ప్రయాణించి తన అన్న నేర్పించిన విద్యతో పీతలు పట్టి తన సొంత ఊరిలో మొట్టమొదటిగా పీతల వ్యాపారం మొదలుపెట్టాడు.
ఏం చెంగయ్య, చేపల వ్యాపారం వేలేశారు, ఇప్పుడు కొత్తగా మన ఊర్లో పీతల వ్యాపారం కూడా మొదలెట్టేశారా మీ అన్నదమ్ముళ్ళు? పోన్లే, మన ఊళ్ళో వాళ్ళకి ఎక్కడా దొరకని పీతలు అమ్ముతున్నావు. నేను కూడా ఇంటికి ఈరోజు పీతలు తీసుకెళ్తాను
అంటూ కొనుగోలు చేస్తాడు. అలా ఆ రోజు చాలామంది తమ ఊర్లో పీతలమ్మడం చూసి ఆనందపడి కొనుక్కుంటారు. రుచి అద్భుతంగా ఉండడం వల్ల చెంగయ్య వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. మంచి లాభాలు సంపాదిస్తాడు. ఇంటికెళ్ళి,
అన్నయ్య, ఇదిగో నీకు చెప్పకుండా నేను సీతయ్యకిచ్చిన డబ్బు. నీ మూలంగా నేను పీతల వ్యాపారం మనూర్లో మొదలుపెట్టాను. ఇది సీతయ్య ఇచ్చిన సలహా అన్నయ్య. కష్టపడి సంపాదించాను. కానీ నాతో నువ్వు ఇలా ఉంటే నాకేదోలా ఉంది. మళ్ళీ ఇలాంటి తప్పు చేయను, నన్ను క్షమించన్నయ్యా. శభాష్రా చంగయ్య, ఒక్కడివే కష్టపడ్డావు, ఊళ్ళో ఎక్కడా లేని వ్యాపారాన్ని మొదలుపెట్టావు. కోపగించుకున్నాను గాని సీతయ్య తన తండ్రిలా కాదని నిరూపించుకున్నాడు. అప్పు తీర్చక్కర్లేదు అని చెప్పాయి. అప్పుడప్పుడు ఇంటికొస్తూ ఉండమని చెప్పు. ఇద్దరం కలిసి చేపల నుండి పీతల వరకు అన్ని వ్యాపారాలు చేద్దాం పదా.
అనుకుంటూ ఇద్దరూ కలిసి వెళ్ళి యథావిధిగా సంతోషంగా జీవించసాగారు.